Okay sir.
Okay. ఈరోజు గౌరవ వ్యవసాయ మంత్రి గారు చేతుల మీదుగా P4 కింద పంది శ్రీను అనేటువంటి దెందులూరు గ్రామస్తుడు, అతను గతంలో 500 జీవాలు ఉండేవి. కొన్ని కారణాల వల్ల మొత్తం నష్టపోయాడు. ఇప్పుడు 100 జీవాలు అతనికి 1 ఇయర్కి ఇవ్వడం జరిగింది. ఈ 100 జీవాలు ఈంతే వచ్చినటువంటి లాభం అంతా ఆ పిల్లల్ని అతను పెంచుకుని తల్లులు మళ్ళీ మాకు ఇచ్చేయాలి. మాకు ఇస్తే ఇదే కార్యక్రమాన్ని ఇంకొకరికి మేము ఇవ్వటానికి వీలు పడుతుంది. వీటికి ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నాం ఈరోజే. ఏ గొర్రె చనిపోయినా 10,000 రూపాయలు కాంపన్సేషన్ వచ్చే విధంగా మరి బీమా కట్టి ఈ సీను యొక్క కుటుంబాన్ని ఆదుకుంటాం. సీనువే కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా ఈ నియోజకవర్గంలో వేరు వేరు మండలాల్లో ఇవ్వటం జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తాం.